కారణాన్ని బట్టి జరిగినటువంటి విషయం ఏంటంటే, ఆ యొక్క రాజు వారిని తీసుకుని వెళ్ళి ఎక్కడ పడవేయమని చెప్పాడు?
అగ్నిగుండంలో.
ఎలాంటి అగ్నిగుండం అంటే ఏడంతలుగా మండుచున్నటువంటి అగ్నిగుండములో వారిని పడద్రోయమని చెప్పినప్పుడు వారు వారి ముగ్గురిని దానిలో పడద్రోశారండి.
ఏడంతలు
పడద్రోసిన వారే చనిపోయారు. కానీ పడద్రోయబడినటువంటి వారు, అగ్నిలో దొర్లింపబడిన వారు, అగ్నిలోనికి నెట్టివేయబడిన వారు, అగ్నిలోనికి త్రోసివేయబడినటువంటి వారు, వారు సురక్షితముగా క్షేమముగా దానిలో తిరుగుతూ ఉన్నారండి.
ఉన్నారు.
ఎక్కడ తిరుగుతున్నారు?
అగ్ని.
అగ్నిలో తిరుగుతున్నారు. ఎలా రాజు చూశాడు, వారు కేకలు పెడితే చూడాలని ఆనందించాలని, వారు అరిస్తే చూడాలని ఆనందించాలని రాజు వారి వైపు చూసినప్పుడు వారితో కూడా నాలుగో వాడు తిరుగుతున్నాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రమలో నేను అతనికి తోడై ఉన్నాను అని దేవుడు చెప్పాడు.
తోడై ఉన్నారు.
చూడండి, ఆ యొక్క అగ్ని వారికి ఏ హాని చేయలేదు. దేవుని వాక్యం చెప్తుంది, వారు విశ్వాసమును బట్టి అగ్ని బలమును చల్లార్చారు. వారికి ఉన్న విశ్వాసాన్ని బట్టి, వారికి ఉన్న దేవుని యందు భయభక్తులను బట్టి, వారికి ఉన్నటువంటి విధేయతను బట్టి, వారి యొక్క విశ్వాసము ద్వారా అగ్ని బలాన్ని చల్లార్చేశారు. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, మీకున్న విశ్వాసాన్ని బట్టి మీరు మీ శ్రమలలో, మీ ఇబ్బందులలో, మీ యొక్క భయంకరమైనటువంటి పరిస్థితులలో వాటన్నిటిలో నుండి విడుదల పొందుతారు విశ్వాసమును బట్టి. దేవుడు వారికి నాలుగో వాడిగా ఉండి తిరుగుతున్నాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను అని చెప్పాడు.
తోడై ఉన్నాను.
రాజుగారు ఆశ్చర్యపోయి, ఆ నాలుగో వాడు ఎవరు? మనం ఎంతమందిని పడవేశామంటే ఎంతమందిని? ముగ్గురిని పడవేశాం.
ముగ్గురిని.
మరి ఆ నాలుగో వాడి యొక్క ముఖము దేవదూత రూపము వలె ఉన్నది. వారిని పైకి తీయమని చెప్పినప్పుడు వారు ఆ ముగ్గురిని పైకి తీయగా వారిని వాసన చూసినా పరిశీలన చేసినా ఎక్కడ వారికి కొంచెమైనా కూడా కాలిన వాసన రాలేదండి. హల్లెలూయా. అప్పుడు చెప్తున్నాడు నెబుకద్నెజరు, ఇదిగో భూమి మీద కానీ ఆకాశమందే కానీ ఇదిగో ఈ యొక్క షద్రకు మేషాకు అబేద్నెగోల యొక్క దేవుడే దేవుడు కానీ మరి ఏ దేవుడు లేడని ఆయన ప్రకటన చేశాడు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమల్లో నీ కలిగిన ఇబ్బందులో, నీ కలిగినటువంటి బాధల్లో ఆయన నీకు తోడుగా ఉండేటువంటి దేవుడు.
దేవుడు
నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, మరచిపోయే దేవుడు కానే కాదు కాదు.
కాదు, కాదు.
దేవుని వాక్యం చెప్తుంది, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తాను.
ఉత్తరం
ఎవరు దేవునికి ప్రార్థన చేస్తారో, ఎవరు దేవుని పాదాలు పట్టుకుంటారో, ఎవరు దేవుని మీద ఆధారపడతారో, ఎవరు దేవునికి తమ యొక్క విన్నపములను తెలియజేస్తారో దేవుడు వారి ప్రార్థన ఆలకిస్తానని నేను వాగ్దానం చేశాడు.
బెయేర్షెబా అరణ్యంలో హాగరు తన కుమారుడైనటువంటి ఇష్మాయేలు చావుకు సమీపంగా వెళ్ళిపోయినప్పుడు, వారు భయంకరమైనటువంటి దాహముతో ఆకలితో అల్లాడిపోతున్నప్పుడు, మనుష్య సంచారము లేని ఎడారి ప్రాంతములో వారు భయంకరమైనటువంటి మరణకరమైనటువంటి పరిస్థితుల్లోనికి దిగజారిపోయినప్పుడు, నా ప్రియ దేవుని బిడ్డలారా, వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇష్మాయేలు దేవునికి మొరపెడతా ఉన్నారు. వారు చేసిన ప్రార్థన, వారి యొక్క ఆర్తనాదాలు దేవుడు ఆలకించి ఆయన వారికి ప్రత్యక్షమైనట్లుగా వారికి అక్కడ నీటి బుగ్గను పుట్టించి, వారికి దాహమును తీర్చి, వారికి వాగ్దానము చేసి, వాగ్దానమును స్థిరపరిచి దాన్ని నెరవేర్చినటువంటి వాడిగా దేవుని యొక్క లేఖనాల్లో మనం స్పష్టంగా చూడగలుగుతున్నాం. కాబట్టి మనము మనకు కలిగినటువంటి శ్రమలలో దావీదు వంటి మహా వ్యక్తి అంటున్నాడు, ఇదిగో నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు, ఉత్తరం ఇచ్చాడు. శ్రమ కలిగినప్పుడు కృంగిపోకుండా, శ్రమ కలిగినప్పుడు దారిపోయే వారికి చెప్పుకోకుండా, శ్రమ కలిగినప్పుడు అయిన వారికి రక్త సంబంధికులకు చెప్పకుండా, నీవు ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేస్తావో, దేవునికి విజ్ఞాపన చేస్తావో, దేవునికి మొరపెడతావో, అప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ ప్రార్థనకు ఆయన ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి గొప్ప దేవుడు. ఎంతమంది ప్రార్థనా పరులు దేవుని వాక్యంలో మనం చూస్తున్నామండి. దేవుని వాక్యం అంటుంది, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. యాకోబు పత్రికలో ఈ మాట మనం చూస్తాం. నీతిమంతుని యొక్క విజ్ఞాపన ఎలా ఉంటుందో తెలుసా? మనఃపూర్వకమై. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవెప్పుడైతే మనఃపూర్వకముగా హృదయపూర్వకముగా నీవెప్పుడైతే కన్నీరు కార్చి దేవుని పాదములు పట్టుకుని దేవునికి మొరపెడతావో, ఆ ప్రార్థన ఎలా ఉంటుందో తెలుసా? బలమైన ప్రార్థనగా ఉంటుంది, బలమైనదిగా ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
బలమైనటువంటి ప్రార్థన. యబ్బేజు చిన్న రెండే రెండు వచనాలు మూడు వచనాలు అతని గూర్చి రాయబడింది. యబ్బేజు అతని గూర్చి ఇక పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మరి ఎక్కడ కూడా సమాచారం మనం ఎంత ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు తిరిగేసినా కూడా దొరకనే దొరకదు. యబ్బేజు అంటే వేదన అని అర్థం. ఎందుకంటే అతని తల్లి అతని వేదన పడి కంటినని అతనికి ఆ పేరు పెట్టింది. అయితే అతడు ఏం చేశాడో తెలుసా?
యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గూర్చి మొరపెట్టి,
యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గూర్చి మొరపెట్టి,
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి,
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి
నా సరిహద్దుల విశాలపరచి,
నా సరిహద్దులను విశాలపరచి, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి,
నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి, నాకు కీడు రాకుండా,
నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించమని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
దానిలో నుండి నన్ను తప్పించమని ప్రార్థింపగా, దేవుడు అతడి మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
చూడండి, అతడు చాలా చిన్న ప్రార్థన చేశాడు, చాలా క్లుప్తమైనటువంటి ప్రార్థన చేశాడు. ఎంత చిన్న ప్రార్థన అంటే అది కేవలం ఒక వచనంలో ఇమిడిపోయి ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఏం చెప్పారనంటే, విస్తరించి మాట్లాడుట వలన వారి మొర ఆలకింపబడినదని వారు అనుకుంటారు. దేవుని వాక్యం అంటుంది, వ్యర్థమైన మాటలను మీరు మీ ప్రార్థనలో ఉపయోగించవద్దు. విస్తరించి మీరు ప్రార్థనలు చేసేవారుగా ఉండవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్యం అంటుంది, నీతిమంతుని యొక్క ప్రార్థన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. ఇక్కడ యబ్బేజు అనేటువంటి వ్యక్తి ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించి, ఇదిగో నా సరిహద్దులను విశాలపరిచి ఏ కీడు రాకుండా నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేయమని దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకించి అతన్ని తన సహోదరులందరికంటే ఘనమైన వ్యక్తిగా ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు ఎంత గొప్ప దేవుడు చూడండి. ప్రార్థన చేయడానికి ఇద్దరంటే దేవుని మందిరానికి వచ్చారు. అందులో ఒకడు సుంకరి, ఒకడు పరిసయ్యుడు. పరిసయ్యుడు అంటే దేవుని మందిరంలో పరిచర్య చేసేవాడు. పరిసయ్యుడు అంటే దేవునికి మనుషులకు మధ్యవర్తిగా ఉంటూ దేవుని యొక్క లేఖనాలను ప్రజలకు వివరిస్తూ ఉండేటువంటి వాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణముగా అధ్యయనం చేసినటువంటి వారు ఈ యొక్క పరిసయ్యుడు. అయితే ఈ పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనై, ఇతర మనుషుల వలనైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను.
దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనై, ఇతర మనుషుల వలనైనను ఈ సుంకర వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు
వారమునకు 2 మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నాను అని తనలో తాను ప్రార్థన చేస్తాడు.
నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుతున్నాను. తనలో తాను ప్రార్థించుచుండెను.
ఇక్కడ సుంకరి, ఇక్కడ పరిసయ్యుడు చేసేటువంటి ప్రార్థన మనం విన్నాం. ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన చూడండి, ఎలాంటి ప్రార్థన చేస్తా ఉన్నాడు? ప్రభువా, చోరులనైనను అంటే దొంగల్లాగా నేను లేను, అన్యాయస్తుల వల్లే నేను లేను, వ్యభిచారి వలె నేను లేను, ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను.
అన్యాయస్తుల వలన, వ్యభిచారి వలన, వ్యభిచారి వలె లేను, ఇతర మనుషుల వలె ఈ సుంకరి వలె ఉండనందుకు.
అతడు ప్రార్థన చేస్తున్నాడా, ఇతరులు ఏలెత్తి చూపిస్తున్నాడా? దేవుని వాక్యం ఏమంటుంది? చెడ్డవారిని చూచి నీవు మత్సరపడవద్దు. మత్సరం అంటే అసూయ పడవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ యొక్క పరిసయ్యుడు చేస్తున్నటువంటి ప్రార్థన మనం గమనించినట్లయితే అతడు తనను తాను హెచ్చించుకుంటున్నట్లుగా, తనను తాను గొప్ప చేసుకున్నట్లుగా, తనను తాను ఈ యొక్క మనుషులందరికంటే ప్రత్యేకమైనటువంటి వాడిగా అతడు మరి తనను గూర్చి తెలియజేస్తున్నట్లుగా అతడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. పరిసయ్యుని ప్రార్థన ఇది, పరిసయ్యుల ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ఇలాంటి ప్రార్థన చేస్తారు. పోలమూరు నేను ప్రార్థనకి వెళ్ళినవాడు, పోలమూరు ప్రార్థనకు పిలిచేవారు, వాళ్ళు వెళ్ళేవాడు. అక్కడ స్థానిక పాస్టర్ గారు ఏమని ప్రార్థన చేసేవారంటే, ప్రభువా నా గురించి ప్రెసిడెంట్ గారు ఎంత మంచి సాక్ష్యం ఇచ్చాడయ్యా, ప్రభువా మాకు 11 సెంట్లు స్థలం ఇచ్చావయ్యా, ప్రభువా వాళ్ళకి సహాయం చేయడానికి సహాయం చేసేవయ్యా, వీళ్ళకి అది ఇచ్చానయ్యా, వీళ్ళకి ఇది ఇచ్చానయ్యా అని, నా సహోదరులందరికంటే నన్ను గొప్పవాడిగా చేసేవయ్యా. ప్రార్థనలో ఇలాంటి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. నాకు మనసులో అనుమానం వచ్చింది, ఇలాంటి ప్రార్థన చేస్తున్నాడంటేనే అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇంకొక పాస్టర్ గారు అనుకోకుండా ఇదే విషయాన్ని నాకు చెప్పాడు, ఈయనేంటి ఇలా ప్రార్థన చేస్తున్నాడు ఏంటని. ఇది పరిసయ్యుల ప్రార్థన. ఈయన ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు? నేను దొంగలా లేను, నేను వ్యభిచారిలా లేను, నేను అన్యాయస్తులా లేను, నేను ఇదిగో ఈ సుంకరి వలె లేను, నేను ఇదిగో ఇతర మనుషుల వలె నేను లేను, నేను భూమి మీద ప్రత్యేకం. ఇది ప్రార్థన కాదు, ఇది డప్పు కొట్టుకోవడం. ఇది ప్రార్థన కాదు. ఇది ఎలాంటిదంటే ఇది తనను గొప్ప చేసుకోవడం ప్రార్థన కాదు ఇది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే ఏంటో తెలుసా? యాకోబు యబ్బోకు రేవు దగ్గర చేసింది ప్రార్థన, యబ్బేజు చేసింది ప్రార్థన. నా ప్రియ దేవుని బిడ్డలారా, బెయేర్షెబా అరణ్యంలో హాగరు చేసింది ప్రార్థన. ఇంకా అనేక మంది ప్రార్థన వీరులు, ఇదిగో అబ్రహాము సొదొమ గొమొర్రా గురించి చేసింది ప్రార్థన. ఇలాంటి ప్రార్థనలు అనేకమైనవి మనకి బైబిల్లో కనబడతాయి. కానీ ఈ పరిసయ్యుని ప్రార్థన చాలా విడ్డూరమైనటువంటి ప్రార్థన. చాలా మంది విడ్డూరమైన ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది, అతడు ఎలాంటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు అంటే, అతడు తనను తాను గొప్ప చేసుకునేటువంటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? అయ్యా, నేను చోరుల వలె లేను, దొంగని కాదు, నేను దొంగల వలె లేను.
అన్యాయస్తులు.
కొంతమంది నేను మాట్లాడుతుంటే ఏమంటారంటే, అంటే మాకు ఇప్పుడు వరకు అసలు కత్తిరిసావుడికి ఎంతో తెలియదండి అంటే వాళ్ళు ఏం చెప్పుకుంటారు అంటే నేను మంచివాడిని అని చెప్పుకుంటారు.
ఇప్పటి వరకు నేను అసలు 10 మందిలోకి వెళ్ళటం నాకు తెలియదండి అంటారు. అంటే వాళ్ళ సెల్ఫ్ ఇది డప్పు కొట్టుకోవడం అనమాట. అంటే వాళ్ళకి తప్పు చేయడం అంటే, ప్రియ దేవుని, ఒకవేళ నలుగురికి తెలియకుండా నువ్వు తప్పు చేయకపోవచ్చు, ఒకవేళ మనుషుల కళ్ళు కప్పి నువ్వు తప్పు చేయవచ్చు, కానీ నీ అంతరాత్మను నువ్వు పరిశీలన చేసుకో. నీవు ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. ఒకసారి నిన్ను నీవు ఎప్పుడైతే పరిశీలన చేసుకుంటావో నీలో ఉన్నటువంటి తప్పులు పొరపాట్లు బయటపడతాయి. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఇదిగో చాలా మంది ఈ విధంగా చెప్తూ ఉంటారు, కానీ వారి అంతరంగాన్ని తరచి చూస్తే వారిలో ఎన్నో లోపాలు మనకి కనబడుతూ ఉంటాయి. చూడండి, ఒకసారి వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీని రాళ్లతో చంపాలని చెప్పి పరిసయ్యులు, శాస్త్రులు, అనేక మంది ఆ మనుషులు రాళ్ళు పట్టుకుని ఆమె వెంట పడుతూ ఉంటే, ఆమెను కొట్టి చంపాలని ఆమె వెంట పరిగెడుతూ ఉంటే ఆమె ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని పారిపోతూ ఉందండి. అప్పుడు యేసయ్య ఆమెకు కనబడ్డాడు. యేసయ్య ఎప్పుడైతే ఆమెకు ఎదురయ్యాడో ఆమె వెళ్ళిపోయిందండి. యేసయ్య పాదాల మీద పడిపోయిందండి. యేసుక్రీస్తు పాదాలను పట్టుకుందండి. అయ్యా అని చెప్పి ఆయన బతిమిలాడుకుందండి. అప్పుడు వాళ్ళందరూ కూడా ఏం చేశారనంటే, శాస్త్రులు పరిసయ్యులు, ఇప్పుడు ఈయన ఏం మాట్లాడతాడు, ఇప్పుడు ఈమెకి ఈయన ఏమి తీర్పు తీరుస్తాడు, మోషే ధర్మశాస్త్ర ప్రకారము రాళ్లతో కొట్టి చంపమంటాడా, ఈయన ఏమి న్యాయం చేస్తాడని చెప్పి వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు దగ్గరికి వచ్చేసరికి ఆగిపోయారు. అప్పుడు ఆయన అందరినీ కలయి చూచి ఒంగుని నేల మీద ఏదో వ్రాసి అన్నాడు, మీలో పాపము చేయని వాడెవడో మొదట ఆమె మీద రాయి వేయండి అని చెప్పాడు. అంతే, అందరి చేతుల్లో ఉన్నటువంటి రాళ్ళు కింద పడిపోయాయి. ఎందుకో తెలుసా? వారి మనస్సాక్షి వారి మీద నేరారోపణ చేసింది. వారి మనస్సులో ఉన్నటువంటి ఆ కళంకము, మనస్సులో ఉన్న పాపము, మనస్సులో ఉన్న చెడుతనము, వారి మనస్సులో ఉన్నటువంటి భయంకరమైనటువంటి అతిక్రమములన్నీ కూడా వారికి కళ్ళ ఎదుట తేటగా కనబడినప్పుడు వారు రాళ్ళు కింద పడవేశారు. అందుకే యేసయ్య అన్నాడు, నీ ఎదుటివాని కంటిలో ఉన్నటువంటి నలుసును నువ్వు వెతుకుతున్నావు, కానీ నీ కంటిలో ఉన్న దూలము నీవు గ్రహించలేకపోతా ఉన్నావు. చాలామంది ఎదుటి వారిలో ఉన్నటువంటి తప్పులను, ఎదుటి వారిలో ఉన్నటువంటి పొరపాట్లను, ఎదుటి వారిలో ఉన్నటువంటి అతిక్రమాలను, పాపములను ఎత్తి చూపిస్తారు. కానీ వారి జీవితాలలో ఉన్నటువంటి, వారి బ్రతుకుల్లో ఉన్నటువంటి పాపములను గూర్చి పశ్చాత్తాపమును కలిగి ఉండరు. వాటిని గూర్చి ఆలోచన చేయరు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ఈ యొక్క పరిసయ్యుడు కూడా అలాగే, నేను దొంగను కాదు, నేను వ్యభిచారిని కాదు, నేను మోసగాన్ని కాదు, నేను అన్యాయస్తుని కాదు, నేను ఇతర మనుషుల వలె కాదు, నేను ఈ సుంకరి వలె లేను, అందుకు నీకు స్తోత్రం అయ్యా. నేను పైగా వారానికి 2 దినాలు ఉపవాసం ఉంటున్నాను, నా సంపాదన యావత్తులో నీకు 10వ భాగం ఇస్తూ ఉన్నాను అని చెప్పి తను తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటే అక్కడ ఇంకొక వ్యక్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడండి.
నా సంపాదన. అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను.
ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను. పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా
అతని కంటే పరిసయ్యుని కంటే సుంకరి నీతిమంతునిగా తీర్చబడెను.
నీతిమంతుడుగా తీర్చబడెను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు కోరుకునే ప్రార్థన ఇది, దేవుడు ఆలకించే ప్రార్థన ఇది, దేవుడు మెచ్చుకునే ప్రార్థన ఇది. నీ తప్పులను కప్పుపెట్టి, నీ పాపములను దాచిపెట్టి, నీ అతిక్రమములను మీరు దాచిపెట్టి, నీవు ఎంత ప్రార్థన చేసినా, ఎంత కన్నీరు కార్చినా, ఎంత అంగలార్చినా, ఎంత దేవునికి మొరపెట్టినా, ఎంత దేవుని సన్నిధిలో కనిపెట్టినా, ఎన్నిసార్లు ఉపవాసం ఉండి దేవునికి మీరు ప్రార్థన చేసినా, మీ ప్రార్థనలు దేవుడు ఆలకించడు. కానీ నీ పాపములు ఒప్పుకుని, నీ అతిక్రమములు ఒప్పుకుని వాటిని విడిచిపెట్టినప్పుడు దేవుని యొక్క కనికరాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే కదా సామెతల్లో ఉంటది, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు.
వాటిని కనికరము పొందును.
ఎవరైతే అతిక్రమములను దాచిపెడతారో వారి యొక్క జీవితాల్లో వర్ధిల్లలేరు, వారు వర్ధిల్లలేరు. ఎవరైతే వాటిని ఒప్పుకుని విడిచిపెడతారో వారు కనికరము పొందుతారు.
కనికరం పొందుదురు.
వాటిని ఎవరైతే వారి అతిక్రమాలను ఒప్పుకుంటారో, ఈ సుంకరి తన అతిక్రమాన్ని ఒప్పుకున్నాడు, ఈ సుంకరి తన పాపాన్ని ఒప్పుకున్నాడు, ఈ సుంకరి తన యొక్క దేవునికి వ్యతిరేకంగా నడిచిన ప్రవర్తన అంతటిని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు. నేను పాపినని రొమ్ము కొట్టుకుని దేవునికి విజ్ఞాపన చేశాడు. దేవుడు ఆలకించాడు ఆయన ప్రార్థన. హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండునని దేవుని వాక్యం చెబుతుంది. పరిసయ్యుని కంటే పాపమును ఒప్పుకున్న సుంకరిని దేవుడు నీతిమంతునిగా ఎంచాడండి. నీ పాపమును ఒప్పుకుంటే దేవుడు నిన్ను నీతిమంతునిగా, నీతిమంతురాలుగా ఆయన తీరుస్తాడు. ఎందుకో తెలుసా? అతడు మన అతిక్రమముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబట్ట కొరకు ఆయన మరణపు ముళ్ళును విరిచి సమాధిని ఓడించి ఆయన సజీవుడై మూడవ దినాన పునరుద్ధానుడై ఆయన సమాధిలో నుండి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి ప్రతి వారిని తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని, వారి అతిక్రమములను ఒప్పుకుని విడిచిపెట్టేటువంటి వారిని ఆయన నీతిమంతులుగా తీరుస్తాడండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అండి. ఆ యొక్క సమరయ ఆ యొక్క పాపములో పట్టబడిన ఆ స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, వ్యభిచారములో పట్టబడిన ఆ యొక్క స్త్రీ యేసు ప్రభు పాదముల మీద పడిపోయినప్పుడు, అక్కడ యేసు క్రీస్తు ప్రభులు వారు చెప్పిన మాట చొప్పున, ఇదిగో మీలో పాపము చేయని వాడెవడో మొదట ఆమె మీద రాయి వేయండి అన్నప్పుడు వారందరూ తమ రాళ్లను క్రింద పడవేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు యేసే చెప్పాడు, అమ్మా, నేను నిన్ను శిక్షించలేదా? ఎవరు ఏమనలేదా? నేను నిన్ను శిక్షించను, నీవు ఏ పాపము చేయవద్దని చెప్పాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ పాపమును చేయవద్దని చెప్పాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అనేక మంది స్వేచ్ఛ ఉంది అని, స్వాతంత్ర్యం ఉంది అని, ఎలాగ పడితే అలాగ బ్రతికే హక్కు నాకు ఉంది అని చెప్పి హద్దు మీరి విచ్చలవిడిగా బుద్ధి గడ్డి తినేటువంటి పనులు అనేక మంది చేస్తూ ఉన్నారు. ఎలాంటి పనులు? అసలు విచ్చలవిడైనటువంటి, హద్దు అదుపు లేనటువంటి విచ్చలవిడైనటువంటి జీవితాలను జీవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుడు అవకాశాన్ని కల్పిస్తాడు మార్పు చెందడానికి, మారు మనసు పొందడానికి, దిద్దుకోవడానికి, తిరిగి కట్టబడటానికి దేవుడు అవకాశాన్ని కల్పిస్తాడు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే వారిగా ఉండాలి. అవకాశమును అందిపుచ్చుకునేటువంటి వారిగా ఉండాలి. యాకోబు ఆ యబ్బోకు రేవు దగ్గర దేవునికి రాత్రంతా పెనుగులాడినప్పుడు దేవుడు అతన్ని అడిగిన సూటిగా ఒక ప్రశ్న ఏంటో తెలుసా? నీ పేరేమిటి? సూటైనటువంటి ఒక సూటిగా అడిగిన ఒక ప్రశ్న, నీ పేరేంటి? ఆ మాట నిన్నే దేవుడు అడిగితే నువ్వేమంటావు? అసలు నువ్వు దేవుడివేనా? దెయ్యాలవా? నా పేరు తెలీదా? నేనెవరో తెలీదా అని అంటావు. కానీ అక్కడ పేరు ప్రస్తావించబడింది అని అంటే పేరుకున్నటువంటి ఆ అర్థము ఏంటో తెలుసా? యాకోబు అంటే మోసగాడు అని అర్థం. తన మోసపు జీవితాన్ని ఒప్పుకునేటట్టుగా దేవుడు అతనికి తన పేరును అడిగాడండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక పాస్టర్ గారంట పచ్చకామర్లు వచ్చి చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంటే ఒక అమ్మగారి దగ్గర ప్రార్థన తీసుకెళ్లారటండి. పచ్చకామర్లు వచ్చి చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడంట. రేపో మాపో చచ్చిపోతాడన్న అని, ఇక ఈడు ఎట్టగా హాస్పిటల్లో పడినా పెట్టినా చచ్చిపోతాడు ఈడు ఎట్టగా అని చెప్పేసి గుడివాడలో ధనియాలపేటలో ఒక అమ్మగారు ఉంటే అక్కడికి తీసుకెళ్లారట. తీసుకెళ్తే ఆ అమ్మగారు ప్రార్థన చేసి అంటున్నారు, కుమారుడా నీకిద్దరు కుమారులు ఇస్తాను, కుమారుడా నీకిద్దరు కుమారులు ఇస్తాను అని అంటున్నారంట. ఈయన అనుకున్నాడ, నేను కాసేపటికో కూసేపటికి చచ్చిపోయేటట్టు నేనుంటే నీకు ఇద్దరు కుమారులు ఇస్తానని. అప్పటికి ఆయన భార్య వెళ్ళిపోయిందంట, ఆయన వదిలిపెట్టేసి. అతని భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఆయన లారీ డ్రైవరు, పాపం ఏలపాటిన భోజనం లేకనో ఏంటో అనారోగ్యం అయిపోయాడు ఆయన లాజర్ గారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు ఆయన యొక్క ప్రణాళిక చూడండి, ఆశ్చర్యకరంగా స్వస్థత పొంది మరలా వివాహం చేసుకుని చక్కని బిడ్డలను ఆయన కన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు అద్భుతాలు చేయగలిగినటువంటి దేవుడు. దేవుని వాక్యం అంటుంది, అతడు నాకు ప్రార్థన చేయగా నేను అతనికి ఉత్తరం ఇస్తాను, అతని శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపిస్తాను, అతన్ని గొప్ప చేస్తాను, అతని దీర్ఘాయువు చేత నేను నింపుతాను, నా రక్షణ అతనికి చూపిస్తానని ప్రభు చెప్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవునికి ప్రార్థన చేసినప్పుడు, దేవుని అడిగినప్పుడు, దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మన ప్రార్థనకు ఆయన ప్రత్యుత్తరము అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేద్దాం.